మీ ఒంట్లోని రక్తం మరగకుంటే మీ నరాల్లో ప్రవహించేది నీరు అని అనుకోవాలి. యువతలోని ఉత్తేజం మాతృదేశం కోసం ఉపయోగపడకుంటే అది నిస్తేజమే అవుతుంది. స్వేచ్ఛ పొందాల్సిందే, స్వాతంత్రం రావాల్సిందే. ఇందుకోసం నేను శత్రువు తోటాలకైనా ఎదురొడ్డి నిలబడతాను అని వీర విప్లవ సింహం, దేశం గర్వించదగ్గ ఉద్యమకారుడు, తొలితరం స్వాతంత్ర సమర యోధుల్లో అమరుడైన చంద్రశేఖర్ ఆజాద్ అన్నాడు. అవి బ్రిటిషోళ్ళు భారతదేశాన్ని పాలిస్తున్న రోజులు. అదొక కోర్టు హాలు. అతడిని విచారణ చేస్తున్న న్యాయాధికారి నీ పేరేమిటి అని ప్రశ్నించాడు. ఆజాద్ అని సమాధానం. ఆజాద్ అంటే స్వేచ్ఛ. నీ తండ్రి పేరు? స్వాధీన్ అని సమాధానం. స్వాధీన్ అంటే స్వాతంత్రం. నీ ఊరు? జైలు అని ఆ బాలుని సమాధానం. ఆ మ్యాజిస్ట్రేట్కి ఆశ్చర్యంతో పాటు ఆగ్రహము కలిగి మొదట 15 రోజుల కారాగార శిక్ష విధించినా దాన్ని 15 కొరడా దెబ్బలుగా మార్చాడు ఆ 15 ఏళ్ల కుర్రాడి. ఆ బాలుడి పేరే చంద్రశేఖర్ తివారీ. ఈ సంఘటన తర్వాత నుండి ఆయన చంద్రశేఖర్ ఆజాద్గా పేరుగాంచాడు. భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో చెరిగిపోని సంతకమై నిలిచాడు. 1906వ సంవత్సరం జూలై 23వ తేదీన మధ్యప్రదేశ్లోని బావరా అనే గ్రామంలో సీతారాం తివారీ, జగరాణీదేవి అనే బ్రాహ్మణ పుణ్య దంపతులకు చంద్రశేఖర్ తివారీ జన్మించాడు. కొడుకును సంస్కృత పండితుణ్ణి చేయాలని కాశీ విద్యాపీఠంలో చేర్పించారు తల్లిదండ్రులు. ఈయనకు చదువు మీద కంటే ఇతర విషయాలపై ఆసక్తి ఎక్కువగా ఉండేది. స్వతంత్రోద్యమం ఉధృతంగా సాగుతున్న రోజులవి. జలియన్ వాలాబాగ్ మారణకాండ ఆ బాలుని తీవ్రంగా కలిసివేసింది. 1921లో గాంధీజీ పిలుపు మేరకు సహాయ నిరాకరణోద్యమం ఊపందుకుంది. 15 ఏళ్ల వయసు గల చంద్రశేఖర్ ఈ ఉద్యమానికి స్పందించి తాను చదువుతున్న సంస్కృత పాఠశాల ముందే ధర్నా చేశాడు. పోలీసులు పట్టుకెళ్లి న్యాయస్థానంలో నిలబెడితే తన పేరు ఆజాద్ అని, తన తండ్రి పేరు స్వాధీనని, తనుండేది చెరసాల అని ధైర్యంగా చెప్పి 15 కొరడా దెబ్బల శిక్షకు గురయ్యాడు. ఒంటి మీద పడిన ప్రతి కొరడా దెబ్బకు వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ కోర్టు హాలు మారు మ్రోగేటట్లు నినదించాడు చంద్రశేఖర్ ఆజాద్. ఉద్యమకారులు చౌరాచౌరీ పోలీస్ స్టేషన్ తగలబెట్టగా 22 మంది పోలీసులు మరణించడంతో ఉద్యమం హింసాత్మకంగా మారిందని గాంధీజీ సహాయ నిరాకరణోద్యమాన్ని నిలిపివేశాడు.
ఆయన ఉద్యమాన్ని నిలిపివేయడం చాలామందికి నచ్చనట్లే చంద్రశేఖర్ ఆజాద్కు నచ్చలేదు. దురాక్రమణదారులకు, దౌర్జన్యకారులకు వారి భాషలోనే బుద్ధి చెప్పాలని నిర్ణయించుకొని విప్లవ పంథాలోనే భారతదేశానికి విముక్తి లభిస్తుందని భావించాడు ఆజాద్. ఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్లాలో కలుసుకుని భగత్ సింగ్, సుఖ్దేవ్, రాంప్రసాద్ బిస్మిల్, ఠాగూర్ రోషన్ సింగ్, అష్ఫాఖుల్లా ఖాన్లకు సహచరుడయ్యాడు చంద్రశేఖర్ ఆజాద్. భగత్ సింగ్కు ముఖ్య అనుచరుడుగా మారాడు. స్వాతంత్ర సముపార్జనకు వీరంతా విప్లవ బాటను ఎంచుకొని సంపూర్ణ స్వాతంత్రమే లక్ష్యంగా Hindustan Socialist Republican Association HSRA అనే సంస్థను స్థాపించారు. భగవతీ చరణ్, శివశర్మ వంటి విప్లవ వీరులు వీరికి తోడయ్యారు. పోరాటానికి అవసరమైన సాధన సంపత్తిని సమకూర్చుకోవాలని విప్లవకారులంతా కలిసి కోకరి అనే ఊరు వద్ద ప్రభుత్వ ధనం ఉన్న రైలును ఆపి దోపిడీ చేశారు. కొద్ది నెలల్లో చంద్రశేఖర్ తప్ప రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్, ఠాగూర్ రోషన్ సింగ్ వంటి వారు బ్రిటిష్ పోలీసులకు చిక్కగా బూటకపు విచారణ జరిపి వారిని ఉరితీశారు. ఆజాద్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. పోలీసులకు చిక్కకుండా మారు వేషాలతో అనేక ఊళ్ళు తిరిగాడు. ఎంత బాధ! దేశం కోసం ఎంత త్యాగం! ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని. ఓసారి ఆజాద్ తనకు పరిచితుడైన వాని ఇంట్లో విశ్రాంతి తీసుకున్నాడు. ప్రొద్దున్నే లేచి స్నానాదులు ముగించి భగవద్గీత పఠించి దాన్ని తన వెంట ఉండే సంచిలో పెట్టుకున్నాడు. దాని పక్కనే పిస్టల్ను కూడా ఉంచాడు. అది చూసిన పరిచితుడు, గీతను పఠించడం ఒక దైవ కార్యం, కానీ పిస్తోల్ను ఉపయోగించడం ఒక హింసాకార్యం కదా. ఈ రెండు కార్యాల మధ్య సమన్వయం లేదు. మరి మీరెలా ఈ రెంటిని ఓ చోట పెట్టుకుంటున్నారు అని ప్రశ్నించాడు. అందుకు ఆజాద్ నవ్వి, శ్రీకృష్ణ పరమాత్ముడు గీతను బోధించాడు, అర్జునుణ్ణి యుద్ధానికి ప్రేరేపించాడు, దుర్మార్గులైన కౌరవుల్ని హతమార్చమన్నాడు. అందుకే గీతనే స్ఫూర్తిగా పాటించి నేను దుర్మార్గులైన బ్రిటిష్ వారిని హతమార్చ తలపెట్టాను. అందుకోసం ఈ పిస్తోలు అవసరమైంది అన్నాడు. ఈ సందర్భంగా పండిత మదన్మోహన మాలవ్య ఆజాద్ గూర్చి పలికిన పలుకులు గమనించదగ్గవి.
మనమంతా భగవద్గీతను పఠించడంతోనే మన బాధ్యత తీరిందనుకుంటాం. అయితే చంద్రశేఖర ఆజాద్ అర్జునుడిలా యుద్ధానికి సిద్ధమయ్యాడు. అధర్మం మీద, అన్యాయం మీద తిరగబడ్డాడు. ఎదురు నిలిచి పోరాడాడు. గీతను పూర్తిగా గౌరవించాడు అంటూ ఆజాద్కు నివాళులర్పించాడు. ఇంతలో సైమన్ కమిషన్ దిగబడింది. దీనికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసన ప్రదర్శనల్లో పాల్గొన్న పంజాబ్ కేసరి లాలా లజ్పత్ రాయ్పై విచక్షణారహితంగా లాఠీచార్జి చేయగా, బ్రిటిషు పోలీసులు లాఠీచార్జి చేయగా, ఆ తర్వాత 18 రోజులకు పంజాబ్ కేసరి మరణించాడు. ఆయన మరణానికి కారకుడైన స్కాట్ అనే పోలీసు అధికారిని భగత్ సింగ్ తదితరులు చంపాలనుకున్నారు. తాము గురిపెట్టిన వ్యక్తి స్కాట్ అనుకుని శాండర్స్ అనే పోలీసు అధికారిని కాల్చి చంపారు. పారిపోతున్న భగత్ సింగ్ రాజ్గురువులను చనన్ సింగ్ అనే పోలీసు పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ముగ్గురు పెనుగులాడుతున్న సమయంలో మిత్రులను కాపాడుకోవడానికి చంద్రశేఖర్ ఆజాద్ చనన్ సింగ్ను కాల్చి చంపాడు. బ్రిటిష్ పోలీసులకు ఆజాద్ ఒక సవాల్గా పరిణమించాడు. ఆ తర్వాత భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు పార్లమెంటుపై దాడి చేయడం, వారిని పోలీసులు పట్టుకోవడం, న్యాయస్థానంలో వారికి ఉరిశిక్ష పడడం జరిగిపోయింది. వారి ముగ్గురిని ఉరిశిక్ష నుండి తప్పించడానికి ఆజాద్ ఎందరినో కలిసి ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ ఉపయోగం లేకపోయింది. దాంతో కలత చెందిన ఆజాద్ 1931వ సంవత్సరం ఫిబ్రవరి 27వ తారీఖున అలహాబాదులోని ఆల్ఫ్రెడ్ పార్కులో ఇతర విప్లవ మిత్రులతో కలిసి భగత్ సింగ్ తదితరులను ఎలా విడిపించాలో చర్చిస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఒక్కసారిగా చుట్టుముట్టారు. అప్పుడు చంద్రశేఖర్ దగ్గర ఉన్నది ఒకే ఒక పిస్టల్, అందులో ఉన్నది కొన్ని తోటాలే. వాటితోనే ఆజాద్ చివరి వరకు పోలీసులతో భీకరంగా పోరాడి ముగ్గురు పోలీసుల్ని కాల్చి చంపాడు. అప్పటికే 5 బుల్లెట్లు ఖర్చయిపోయాయి. పోలీసులు సమీపిస్తున్నారు. వారంతా మరింత చేరువయ్యారు. ఇహ తప్పించుకునే అవకాశం లేదని అర్థమైపోయింది ఆజాద్కు. పిస్తోల్లో ఉన్నది ఒకే ఒక్క బుల్లెట్. ఆ ఒక్క బుల్లెట్తో ఒక పోలీసును కాల్చి చంపొచ్చు, కానీ తాను పట్టుపడడం ఖాయం. సజీవంగా వారికి దొరకడం కన్నా మృత్యుదేవత ఒళ్ళో ఒరిగిపోవడం మంచిదని భావించాడు ఆయన. అప్పటి వరకు పోలీసులకు గురిపెట్టిన పిస్టల్ ఇప్పుడు తన కణతకు గురిపెట్టుకున్నాడు. భారత్ మాతాకీ జై అంటూ ట్రిగ్గర్ నొక్కాడు. గుండు ఆయన కణతలో నుండి దూసుకుపోయింది.
నిర్బంధాన్ని, శృంఖలాలను జీవితంలో ఏ కోశానా ఒప్పుకోని ఆ అమరవీరుడు స్వేచ్ఛగా మృత్యు ఒడిలోకి జారిపోయాడు. భరతమాత ఆయనను కన్నీటితో అక్కున చేర్చుకుంది. 25 సంవత్సరాల వయసులోనే చంద్రశేఖరఆజాద్ నేల కొరిగిపోయాడు. ఏ మేరే వతన్ కే లోగో జరా ఆంఖో మే భర్ లో పానీ, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी, तुम भूल न जाओ उनको इसलिए सुनो ये कहानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। భరతమాత దాస్య శృంఖలాలు తెంచడానికై ప్రాణాల్ని తృణప్రాయంగా సమర్పించిన చంద్రశేఖర్ ఆజాద్ 93వ వర్ధంతి సందర్భంగా ఆయనకు అశ్రు నివాళి అర్పిద్దాం. ఇంక్విలాబ్ జిందాబాద్.